ఈ transform మీదనైతే నేను నాలుగు పాములు చూసిన. చలో guys, we are going to బావి కాడికి. ఎక్కడికి పోతున్నాం బా? బావి కాడికి పోతున్నాం. ఇవాళనైతే చాలా రోజుల తర్వాత అయితే నేనైతే బావి కాడికి పోతున్నా. ఇప్పటి నుంచి ఇక రెగ్యులర్గా అయితే బావి కాడి వీడియోస్ అయితే వస్తుంటాయి మనకి. చలో మొత్తం ఊరి వాతావరణం అయితే ఒక క్రేజీగా ఉంది, మంచిగా ఉంది. ఊళ్ళోకి వచ్చినప్పుడు ఇక అంతే మంచిగానే ఉంటుంది కదా. చూపిస్తాను చూడండి ఊరు వాతావరణం.
నేనైతే చాలా రోజులు అవుతుంది బాయికాడికి అయితే పోక. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి బాయికాడని అయితే. దాని గురించి అయితే నేనైతే బాయికాడికి వెళ్తున్నా. నేను మా బావనైతే వెళ్తున్నాం. మా బావ ఏంటంటే ఎలక్ట్రీషియన్ కాబట్టి అందుకనే తీసుకొని వెళ్తున్నా.
ఎలక్ట్రీషియన్ సాంగ్ ఉంటుంది కదా.
రీసెంట్గానే మా ఫాదర్కి అయితే కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చిండే, అందుకనే అయితే వీడియోస్ అయితే రెగ్యులర్గా రావట్లేవు. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా అయితే వీడియోస్ వస్తుంటాయి. దానికోసం అయితే మీ మీ సపోర్ట్ అయితే నాకు కావాలండి.
ఇప్పుడేనైతే ఇక బావి కాడికి అయితే రీచ్ అయిపోయినాం. కొంచెం జాగ్రత్త ఉండాలి, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది కదా ఇక్కడికి రాక. పోయినా సరే కూడా పంటలు ఏమి వేయలేము మేము. యాసంగి వర్షాకాలం వేసినట్టున్నాం కానీ పారలేసక్క. ఈ transform మీదనైతే నేను నాలుగు పాములు చూసిన సంవత్సరంన్నర కిందట. కేబుల్స్ కనబడుతున్నాయి కదా, ఈ కేబుల్లకు మంచిగా చుట్టుకొని వన్నాయి. అసలు ఆ సీనే ఉంచుకుంటేనే భయం అవుతుంది నాకు, అట్లుంటుంది అన్నట్టు. మొత్తం ఇది జర కొంచెం జంగల్ టైప్ ఉంటుంది, మొత్తం అట్లనే ఉంటుంది. ఇక ఇట్లకెంచే మనకి ఎంట్రన్స్ హార్వెస్టర్లు కానీ ట్రాక్టర్లు కానీ ఏవైనా వచ్చేది. పోవాలి, ఎంట్రీ ఇవ్వాలి ఇలా భూమిలోకి. ఇలా నుంచి కంటిన్యూగా ఉంటుంది. అసలు వచ్చిన పని ఏందో చెప్పలేం కదా. ఈ ట్రాన్స్ఫారము ఏమైందట, నువ్వు బాగా చెక్ చేస్తాను. ఏం చెక్ చేస్తున్నాయి? హలో గాయస్, ఇక బావనైతే చూసిండు, ప్రాబ్లాలు అయితే చెప్పేసిండు. ఇది ఘోరంగా ఉంది. రోటివేటర్ కొడితే అవుతుంది అంటావా బావ ఇది? కానీ పచ్చిగా ఉంది కానీ భూమి మెత్తగా ఉంది, బాగానే ఎక్కించుకొచ్చుండే. ఈ మెత్తగా ఉన్నది ఇది వస్తుందా రాబాయ్ అని. ఘోరంగా గడ్డి ఉంది గాయస్ ఇదంతా చూడండి.
చాలా రోజులు అవుతుంది కదా. ఇగో ఇంకో దగ్గర చూసినాం కదా, అది కొంచెం ఇంకేమేమో వర్క్ ఉంది కదా. ఇంకో ట్రాన్స్ఫారం దగ్గరకు వచ్చినాం. ఇది ఇంకో ట్రాన్స్ఫారం. ఇది వచ్చి చెక్ చేస్తున్నాం. దీనికి గివి లేవు కానీ వెనకాల వైర్లు లేవు కదా, అవే కదా కరెంట్. కరెంట్ ఉండగా ఎట్లా ఇప్పుకోవచ్చు, అన్ని ఇప్పుకోయారట. ప్రాబ్లమ్స్ అయితే మంచిగానే ఉన్నాయి. మేము నేను అనుకున్నంతనైతే ఈజీ అయితే ఏం లేవు. పోయి అయితే ఇక మరి ఆ స్టాబిషేషన్ ఆయన అడిగితే తెలుస్తుంది. ఇక్కడ సైడ్ ఒకటి ఆ పట్టి ఉంటుంది కదేనా బాబు ఇప్పుడు నువ్వు అనేది ఈ టమ్మ అనుకుండే పట్టి మనకంత తెలియదు, గుర్తున్నది. ఎందుకంటే దాని మీద కూడా పాము బండి ఉండే, మంచిగా చుట్టుకొని అల్లుకొని వంటాయి పాములు. ఈడ జంగల్ ఇదంతా. ఇక్కడ దానికి ఒకటి పట్టి ఉంటుంది, ఈ పట్టి ప్లేస్ ఇది. ఇది తీసుకుపోయారు అన్నట్టు. దగ్గర దగ్గర రెండు వేలు మూడు వేలు ఉంటుంది అని అంటుండు మా బావ. మళ్ళీ ఆడ పైన కావర్ పట్టీలు పోయినాయి. ఇగో పట్టీలు కనబడుతున్నాయి, ఇవి
ఓ
ఈడ ఊగుతున్నాయి ఈడ అవి. మరి ఇప్పుడు ఎట్లా స్టబిషన్కి పోయి అడిగేద్దాం మరి?
ఏ కానీ
బాబు బొమ్మన్నాడు కదా, మరి ఎలుగడ్డ సాలు పెట్టిద్దామా? ఎలుగడ్డ సాలు పెడితే వస్తుంది కదా ఇప్పుడు.
సార్ వస్తుంది కానీ అక్కడ మన అదేంటి బోర్ పోతుంది చూడు, ఆడ రోడ్డు పెట్టి కొట్టి మంచిగా తుకం పోద్దాం.
ఎందుకే రూట్ వేటర్ కొడితే పచ్చిగా ఉంది కదా భూమి, గంత పచ్చిగా ఉంటే రూట్ వేటర్ వస్తే అంత గడ్డలు గడ్డలు కడుతుంది.
ఉండని కట్టని మన తుకం పోసుకోవాలి కదా మనం. తుకం మందు
ఇప్పుడు దున్నినామనుకో ఆరుతుంది కానీ తర్వాత రూట్ వేటర్ కొడదాం.
ఫస్ట్ దున్నిపి మరి మీ ఇద్దరు ఒకటి
కిందికి వద్దా దున్నుడు? ఇప్పుడు
ఎందుకు నీళ్ళు వేసినా దున్నుతా అయిపోయి
డైరెక్ట్ దుందామంటావా? గడ్డి ఎక్కువ అవుతుందేమో.
కేజీ అయినా తుక్కు తుక్కు చేస్తుంది.
అయితే ఇప్పుడైతే ట్రాక్టర్ తీసుకొచ్చి వాడికి పది నిమిషాల దానికి ఇంత దూరం వస్తాడా? బాగా నువ్వే. చలో పోయి అయితే బాగా దగ్గరికి అయితే పోయి అడుగుదాం. ఇలానైతే తర్వాత రెండు మార్లు దుందామంటావు, అర్ధ గంట అవుతుంది. భూమి అయితే పచ్చిగా ఉన్నది, మరి వాడు ఏమంటాడు? భూమి బాగా పచ్చిగా ఉంది. సరే దోస్తులు రేపు దుందామంటుండు బావ. ఇలానైతే రేపు ఎవరు ఉంటారు? నేను ఉండలేం కదా, డ్యూటీకి పోతా కదా.
బాగులేడా దున్నిపోమంటే అయిపోయింది.
అది మ్యాటర్. ఈ పైన రెండు మార్లు దున్నిపించుకుంటే అయిపోయి. ఈ కరెంట్ గురించి అంటే ఇప్పుడు మళ్ళా
నేను సెట్ చేస్తా.
ఇప్పటి నుంచి ఇక బాయికాడ వీడియోలు ఘోరంగా వస్తాయి.
రెండు గంటల తరువాత.
మళ్ళీనైతే బాయికాడికి అయితే వచ్చేసినాము. బానుగాడు అయితే ఏంటిదంటే బానుగాడు ఎండ కొట్టినాక జర ఎండ అయినాక పోయి చూసేద్దాం రా దున్నుడు గురించి అని అన్నాడు. రొట్టి పెట్టరా దున్నుడు అనేది ఇప్పుడు తెలుస్తుంది. వాడు జర ఇప్పుడు సీనియర్ కదా అట్లనే ఇక చూపించడానికి అయితే వచ్చినాం. మళ్ళీ ఇక బావి కాడికి వచ్చేసినాం. ఇన్ని ఆపలామారా తీసుకుందాం బండి. అతనైతే తీసుకొచ్చి ఇక చూపిస్తాను, భూమి చూసి చెప్తాడు. మస్తు రోజులే ఇక నేను రాక.
కట్టెలు కట్టెలు
కట్టలేడునేరా తీసేస్తారా భయ్?
దున్నితే వస్తుంది కానీ లేట్ అవుతుంది దున్నితే,
దున్నుడు ఎందుకురా, రొడ్డు వేటర్ వేద్దామని నేను అంటున్నారా?
టైం బగ్ అవుతుంది మరి.
వేద్దాం. ఇది ఎట్లయినా దిగబడేదే కదా ఇది, కొంచెం బండి దిగబడి దిగబడి పోతుంది. ఇంట్లో రోడ్డు రోడ్డు వేసుకుని జర మీద మీద అన్నట్టు ఉంటుంది కదా. ఈ ఒక్క మడి ఇంకా పైన రెండు మడులు కొట్టేద్దాం. ఎంతరా గంటకు రోడ్డు వేటరు?
రోడ్డు వాడే మనం ఇది కొట్టేస్తావా మరి మొర్రలు?
పోయి తీసుకొని వస్తే గొడ్డలు తీసుకొని మా చెల్లెళ్ళు మేము అందరం వస్తాం. ట్రాక్టర్ మీద ఎక్కితే అయిపోయి ఆలే వస్తారు.
ఓ రయ్యారే తక్కువనే ఆరా మొర్రలు అవి
ఇవన్నీ కొట్టాయన్నా ఎందుకురా రూట్ వేటర్ తెంపదారివి
ఉంటుంది కానీ మళ్ళీ నీకు అప్పటికి నాటేసేటప్పుడు వస్తాయి.
ఇవా? పీకేస్తాం. ఇంటికాడ మొత్తం మంది ఉన్నారు, అందరు ట్రాక్టర్లు వేసుకొని వస్తారు. ఎత్తైనా వెళ్తుండే సార్ బాగానే ఇవి.
గుర్రాలు వాసుకుపోయింది అది.
ఇవి బయట బగ్గ మలుస్తారా ఇవి కదా.
ఆ లిఫ్ట్ ఓకే ఉందా మరి? షార్ట్ డబ్బా ఎదురా మరి అది
ఇంటికాడ ఉంది.
ఇదేరా మొన్న దించి
అది కుమార్ అన్నకి ఇచ్చినట్టు ఇంతకుముందు ముళ్ళు వెళ్తాయంట వాళ్ళ బాను
రోడ్డు నడుస్తుంది.
అడుగుతారా? తీసుకొద్దామా మరి? ఆయన దగ్గర రెండు మట్లు కొట్టేద్దాం.
గడ్డ మెత్తగా గడ్డ మెత్తగా ఉంది ఇలా
అట్లా నీళ్ళు ఆవిడ కాదురా బాను, ఈ బండల దగ్గర నీళ్ళు కారుతున్నాయి కదా, చక్కగా ఇటు వస్తున్నాయి.
రేపు కొడితే ఇంకా మంచిగా వస్తుందిరా. ఇది మెత్తగా పోవాలి పదన పదన.
రేపు నేను ఉండలేను కదరా, మరి నువ్వే కొట్టాలి ఇక. ఎల్లుండి ఇంకా లేట్ అవుతుంది కదరా భయ్. అట్లా
ఏం లేట్ అవుతుందిరా? ఏం కాదు. ఓ ఇంకా మస్తు టైం ఉంది ఫిబ్రవరి పోసేది.
అంటావా?
ఎంత ఎండిపోయిన పదన మీద కొడితే అంత మంచిగా వస్తుంది. మట్టి మీద కొట్టి రోడ్డు మీటర్ జామ్ అవుతుంది, గడి కట్టు కాదు, రుద్దుకోపోదు.
అదే అంటున్నా నేను కూడా. అదే మరి అందుకని ఇప్పుడు వచ్చా ఆయన కుంభలాన్ని కొట్టేయమంటావు మరి?
ఇప్పుడు ఏం కాదు నా మానరుతుంది కానీ మళ్ళీ అప్పటి నాటేసేటప్పుడు కాస్త కాస్త దిగుతాయి కాళ్ళు.
అవి కొట్టేయాలి, కొట్టేసారు, కోసేసారు, పీకేసారు, ఏదో ఒకటి చేయాలి ఇక. బావి పక్క పొంటే ఇక కాలువ పోతుంది, కాలువ పోతుంది. ఇక్కడ వర్క్ నడుస్తుంది చూడండి. మస్తు రోజులే నాకంత భూమి గురించి చక్కగా తెలియదు, అట్లనే ఇక బాగా తీసుకొచ్చి అయితే చూపించిన, ఇష్టంగా అనిపించింది నాకు. కానీ వాడు ఏం కాదని అంటుండు. మేబీ రేపు ఎల్లుండి కొడితే ఇంకా మంచిగా వస్తుందట. అమ్మ అవును లేదట.
ఇక మళ్ళీ బాగానే అయితే ఇంటికాడ దింపేసి వచ్చి అయితే ఇక కట్టెలు గిట్లా అవోటి ఇవోటి ఇక పొలంలో ఉన్నాయి కదా అవన్నీ తీసేస్తున్నా. ఎందుకంటే రేపటి రోజున మళ్ళీ అవన్నీ కల్టివేటర్లు కానీ రోటివేటర్లు కానీ చి ఇరుక్కుంటాయని తీసేసినాం అనుకో సేఫ్ అంటే మంచిగా ఉంటుంది అన్నట్టు సేఫ్ సైడ్లో.
సాయంకాలం ఇగో లొకేషన్ ఎట్లుందో చూడండి. బాను కూడా వస్తా వస్తా అన్నాడు. టైంకి ఎంత ఈ రొటివేటర్ ఏంది ఏమో అయింది దీనికి, ఇది పని చేస్తలేదు. అంటే ఏమంటారు అంటే పొగలు వస్తుంది ఇది, అట్లా అయిపోయింది ఇక. అందుకనే ఇక్కడికి వచ్చిన ఇంత కొట్టి ఇంకా రెండు మూడు రెండు మూడు కొంట్రాలు అయితే అయిపోతుంది. మూడు అంటే మూడు సార్లు తిరిగితే అయిపోతుంది ఇక. అని కష్టాలు చూడరే. వీందన్నా కాదు ఇది, వీళ్ళ బావ తెచ్చుకున్నాడు. మరి ఇప్పుడు ఏం చేద్దామంటారు బాను మళ్ళా
ఏమో చేసేసి అలా అయినా కొట్టుకోవాలి.
బండి స్వరాజ్.
వీళ్ళు నాటితే మళ్ళీ రారాదు.
రెగ్యులర్గా బాయికాడ వీడియోలు వస్తుంటాయి, అందుకనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీ విలువైన టైం మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళొక వీడియోలో కలుసుకుందాం.